హాయ్ అండి, welcome back to Hema's Fashion Kitchen. ఈరోజు ఏంటంటే గార్డెన్ వర్క్ ఉందన్నమాట. గార్డెన్లో కొన్ని పనులు చేసాము, కొన్ని హార్వెస్ట్లు కూడా ఉన్నాయి. సో అన్నీ మీరు ఈ వీడియోలో చూస్తారు. ఇంకా వేసవికి ఏమేం జాగ్రత్తలు తీసుకుంటున్నాను నేను అనేది కూడా ఈ వీడియోలో ఉంటుందన్నమాట. అండ్ ఊరెళ్తున్నాం అన్నమాట మేము, వన్ వీక్ ఉండట్లేదు. సో వన్ వీక్ వరకు మొక్కలు హెల్తీగా ఉండడానికి నేను ఏం చేస్తున్నాను అనేది కూడా చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా, ఇది వర్మి కంపోస్ట్ అనమాట. దీంట్లో ఎప్సమ్ సాల్ట్ కలిపేశాను. యాక్చువల్గా ముందుగా వీడియో తీద్దామని అనుకోలేదు, అందుకనేసి అన్నింటికి వేసేసాను. తర్వాత చూపిస్తే మీకు కూడా బాగుంటుందనేసి అనుకున్నాను, అందుకనే ఇప్పుడు చూపిస్తున్నాను. అన్నింటికి అలా వేసేసాను వర్మి కంపోస్ట్ ఎప్సమ్ సాల్ట్ కలిపి. ఆ తట్ట ఉంది కదా, ఆ తట్టెడికి రెండు గుప్పిళ్ళ కన్నా కొంచెం ఎక్కువనే వేసాను ఎప్సమ్ సాల్ట్. అదంతా బాగా మిక్స్ చేసి రా ఒక్కొక్క చెట్టు దగ్గర మొదలుకి కొంచెం దూరంలో వర్మి కంపోస్ట్ అనేది వేసేసాను అనమాట. ఒక గుప్పెడు కన్నా కొంచెం ఎక్కువే వేసాను ప్రతి చెట్టుకి. కుండీలను బట్టి ఉంటుందన్నమాట. చిన్న కుండీలు అయితే కొంచెం తక్కువ వేసుకుంటాము. ఈ పెద్ద పెద్ద మడులలో అయితే గుప్పెడు రెండు గుప్పులు వేసుకున్నా ఎంత వేసుకున్నా పర్వాలేదన్నమాట. తర్వాత వేసిన తర్వాత అక్కడ కొంచెం తవ్వినట్టుగా చేసేసాను చుట్టూతా. ఆ తర్వాత ఇందాక చూపించాను కదా వేపాకు, అది ఎప్పటి నుంచో వేసుకుందాం అనుకుంటున్నాను మల్చింగ్ లాగా, కానీ టైం కుదరక వేసుకోలేదన్నమాట. సో ఇప్పుడు టైం వచ్చేసింది అని అనిపించింది. ఇంకా ఎలాగూ గార్డెన్ వర్క్ కొన్ని చేయాలనేసి వెళ్ళాము ఫోర్కి అలా పైనకు. అందుకనే ఇంకా మల్చింగ్ కూడా చేసేసుకుంటే మనం వన్ వీక్ లేకపోయినా కూడా కొద్దిగా తట్టుకుంటాయనేసి ఇలా వేపాకులన్నీ మొత్తం పరుచుకున్నాను అనమాట. ఆ తర్వాత ఇక్కడ ఉల్లిపాయలు హార్వెస్ట్ చేస్తున్నాను, చూస్తున్నారు కదా. ఇంకా ఉన్నాయి కానీ ఉల్లాకు పనికొస్తుందని అలాగే ఉంచేసాను. ఉల్లాకు ఇంకా ఎండిపోనివి అలాగే ఉంచాను అనమాట. చూస్తున్నారు కదా, చాలా బాగా ఒక కేజీ వరకు వచ్చాయి మంచిగా. కొన్ని అయితే చాలా పెద్దగా అయ్యాయి, బాగా అనిపించింది. ఇంకా ఇప్పుడు పచ్చిమిర్చి హార్వెస్ట్ ఉందన్నమాట. యాక్చువల్గా గార్డెన్లో అన్నీ ఎండిపోయినట్టుగా అయిపోయాయి, పచ్చిమిర్చి మాత్రం చాలా ఉన్నాయన్నమాట. చూస్తారు ఇప్పుడు హార్వెస్ట్ చేసిన తర్వాత ఎన్ని వస్తాయి అనేది, చాలా ఉన్నాయి పచ్చిమిర్చి. ఇంకా కాకరకాయలు కూడా ఉన్నాయి, కానీ అవన్నీ చిన్న చిన్నగా ఉన్నప్పుడే పనులు అయిపోతున్నాయి ఎండలకు అనుకుంటా. ఇంకా కొన్ని అప్పుడప్పుడు అలసందకాయ వస్తుంది, ఈరోజైతే లేదు కానీ అప్పుడప్పుడు వస్తుందన్నమాట. ఇలా కొన్ని ఆకుకూరలు ఉన్నాయి ఇంకా. సో ఇలా ఎండాకాలం అయితే ఇంకా కొన్ని కొన్ని మాత్రమే వస్తూ ఉంటాయి. కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే వస్తాయి, కానీ షేడ్ నెట్ అలా వేసుకొని ఇప్పుడే ఫస్ట్ ఇయర్ కదా మేము, అందుకని కొంచెం ఇక నెక్స్ట్ ఇయర్ వరకు అన్నీ బాగా సెటప్ చేసుకుందాం అనేసి ఇప్పుడైతే నార్మల్గా ఉన్న వాటితో సర్దుకుంటున్నాం అన్నమాట. చూస్తున్నారు కదా, పచ్చిమిర్చి హార్వెస్ట్ చేస్తున్నాను, ఉల్లిపాయలు హార్వెస్ట్ కూడా అయిపోయింది కదా.
సో ఇందాక చూపించిన vermi compost and Epsom salt mix కింద థర్డ్ ఫ్లోర్లో, సెకండ్ ఫ్లోర్లో చాలా మొక్కలు ఉన్నాయి. అవన్నీ మీకు ఒకసారి చూపిద్దాం అనుకున్నాను కానీ కుదరట్నే లేదు అసలు. ఎండాకాలం కదా, కొంచెం అవి కూడా అంత హెల్తీగా లేవు, అందుకనేసే చూపించట్లేదు. వాటికి కూడా అన్నింటికి గుప్పెడు గుప్పెడు ఇచ్చేసాను. ఇప్పుడు ఇచ్చి మంచిగా వాటర్ పట్టాము. కింద కూడా గ్రౌండ్ ఫ్లోర్లో కూడా మొన్నే చూపించాను కదా షార్ట్ వీడియోలో, రాధామనోహరం ఉండే, ఇంకా మునక్కాడ చెట్టు కూడా ఉండే కదా, అవన్నింటికి కూడా మంచిగా ఇచ్చేసాను. ఇక్కడ కూడా చూస్తున్నారు కదా పాలకూర సీడ్స్ వచ్చాయన్నమాట. మొన్ననే చుక్కకూర సీడ్స్ కూడా తీసానన్నమాట. అవి వీడియో మిస్ అయిపోయింది, చూపిద్దాం అనుకున్నాను కానీ మీకు చాలా వచ్చాయి ఆ సీడ్స్ కూడా. చూస్తున్నారు కదా, సీడ్స్ వచ్చినాక ఇలా కొంచెం కలర్ చేంజ్ అయిపోతే వాటిని తీసేసుకోవడమే. తీసుకున్న తర్వాత సైడ్లకి రౌండ్ రౌండ్గా ఉన్నాయి కదా, అవే విత్తనాలు అన్నమాట. ఇలా మనం కరివేపాకును రెమ్మినట్టుగా చేస్తే మనకు విత్తనాలు వచ్చేస్తాయి. వాటిని సేవ్ చేసేసుకుంటే సరిపోతుంది. సో చూస్తున్నారు కదా, ఇంకా చాలా ఉన్నాయి విత్తనాలు, అవన్నీ ఇంకా ఎండినట్టుగా అవ్వలేదు అనేసి అలాగే వదిలేసాను. ఎండిపోయినవి మాత్రం తీసాను, చాలా వచ్చాయి. చూస్తున్నారు కదా, ఈవినింగ్ ఈవినింగ్ ఫోర్కి వెళ్తే చివరి నైట్ అయిందనమాట. ముందు రోజే నేను ఇంకా స్ప్రే చేసేసాను. మంచిగా వన్ వీక్ ఉండట్లేదు కాబట్టి మనకి ఏదైనా స్ప్రే చేసుకుంటే మనకి ఏది రాకుండా ఉంటుందనేసి గోమూత్రం స్ప్రే చేశాను అనమాట. వేప నూనె కూడా ఉండే కానీ అంతకుముందు వీకే వేప నూనె స్ప్రే చేశాను అనమాట. అందుకని ఈసారి గోమూత్రం మంచిగా కొంచెం ఎక్కువనే వేసుకొని ఫైవ్ లీటర్స్కి, యాక్చువల్గా అయితే ఫ లీటర్కి ఫైవ్ ఎంఎల్ చొప్పున వేస్తారు, కానీ ఈసారి టెన్ ఎంఎల్ లాగా అలాగా వేసాను అనమాట నేను. ఎందుకంటే కొంచెం వన్ వీక్ ఉండట్లేదు కాబట్టి మొక్కలు తట్టుకుంటాయి అనేసి, కొంచెం చీడపీడలు ఏం లేకుండా ఉంటాయి అనేసి మంచిగా టెన్ ఎంఎల్ వరకు వేసి లీటర్కి మంచిగా స్ప్రే చేసేసాను అనమాట. చూస్తున్నారు కదా, అన్నీ పచ్చిమిర్చియే. ఇంకా దోసకాయలు కూడా ఉన్నాయి కొన్ని, ఇంకా అవి ఎల్లో ఐష్ అవ్వలేదన్నమాట. ఈ టబ్బులలో కూడా చూస్తున్నారు కదా, మంచిగా మల్చింగ్ చేసేసుకున్నాను. ఇందులో ఇంకా చేయలేనట్టున్నాను కానీ ఈ హార్వెస్ట్ అయిన తర్వాత చేశాను అనమాట మల్చింగ్. అన్నింటిలో ఏ టబ్బులు ఉన్నాయి, బకెట్లు అన్నింటిలో మల్చింగ్ చేసేసుకున్నాను. ఎందుకంటే మనకి ఎండలకి తట్టుకోవడానికి కొద్దిగా కొద్దిగా అయినా వాటికి మనం చల్లదనాన్ని చేకూర్చిన వాళ్ళం అవుతామన్నమాట అలా మల్చింగ్ చేయడం వల్ల. అందుకోసమని చేశాను. భూమి కొద్దిగా చల్లగా ఉంటుంది కదా, మనం వాటర్ పట్టిన తర్వాత ఎక్కువసేపు వాటర్ కంటెంట్ అనేది మాయిశ్చర్ ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇలా మల్చింగ్ ఆకులనే కాకుండా మన సంచులు ఉంటాయి కదా, జోరు సంచులు అంటారు, మన వడ్లకు వస్తాయి కదా, అలాంటి సంచులను కూడా వేసుకోవచ్చు. ఇంకా నారు ఏమంటారు, కొబ్బరి పీచు అలాంటివి కూడా వేసుకుంటారు. సో మీకు ఏది అవైలబుల్గా ఉంటే అది మంచిగా పరుచుకోవచ్చు అన్నమాట. యాక్చువల్గా వీటికి అన్నింటికి స్టాండ్స్ ఉన్నాయి, కానీ స్టాండ్స్ మీద పెట్టలేదు, ఎందుకంటే ఇప్పుడు ఎండాకాలం కదా, షేడ్ నెట్ కూడా లేదు. కొద్దిగా షేడెడ్ ఏరియాలో కిందనే పెట్టేశామన్నమాట ఈ టబ్బులన్నీ. కొంచెం తట్టుకుంటాయి కదా షేడ్లో ఉంటే కొద్దిగా అయినా అనేసి ఎక్కువ ఎండ ఎక్కువసేపు ఎండ రాని దగ్గర పెట్టామన్నమాట, తీసుకెళ్ళి కిందనే. చూసారు కదా, ఇదన్నమాట వీడియో. మీకు యూస్ఫుల్ అయ్యే విషయాలే చెప్పానని అనుకుంటున్నాను. హార్వెస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. పచ్చిమిర్చి ఒక హాఫ్ కేజీ వరకు వచ్చాయి. అండ్ మన పాలకూర సీడ్స్ వచ్చాయి, ఆనియన్ వచ్చాయి. సో ఇదన్నమాట వీడియో. ఇంకా కొన్ని పచ్చిమిర్చి ఉన్నాయి కానీ కొన్ని వదిలేసామన్నమాట. ఎలా అనిపించిందో వీడియో తప్పకుండా కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching. Please subscribe for more videos. And పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ఖచ్చితంగా ప్రెస్ చేయండి. దానివల్ల నేను ఏ వీడియోస్ పెట్టినా కూడా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది.